కథ పేరు బుద్ధిమంతుడు మంగలు, గెలుపు మాటల్లో కాదు, పనిలో ఉంటుంది. కథ. ఒక చిన్న గ్రామంలో మంగలు అనే ఓ బాలుడు ఉండేవాడు. ఇతను చాలా ముద్దు పిల్లాడు. కాని తన వయస్సు కంటే చాలా తెలివైనవాడు. ఒకసారి గ్రామానికి బయట ఉన్న అడవిలో పెద్ద పంచాయతీ జరిగింది. గ్రామ పెద్దలు, మన గ్రామం తరఫున వాదించగల తెలివైన వ్యక్తి ఎవరు అని అడిగారు. అందరూ మంగలూనే అని చెప్పారు. కాని కొంతమంది పెద్దవాళ్లు, ఇతడు చిన్నవాడే కదా, వయసు చూసుకోండి అని చిన్న చూపు చూశారు. అప్పుడు మంగలు ఓ నిర్ణయం తీసుకున్నాడు. నేను మాటలతో కాదు, పనితో చూపిస్తాను అని చెప్పి తానే అడవిలోనికి వెళ్ళాడు. అక్కడ ఉన్న మూగరాజుతో, పులితో మాట్లాడి దానిని వినిపించగలిగాడు. గర్వంతో ఉండే పులి మంగలు తెలివితో తక్కువ మాట్లాడి చాలా పనిచేసి గ్రామానికి అతిపెద్ద ప్రమాదం నుండి తప్పించాడు. గ్రామ పెద్దలు ఆశ్చర్యపోయారు. ఇక మంగలును అందరూ గౌరవించసాగారు. తెలివితేటలున్నవాడు వయసుతో కాదు, పనితో తేలిపోతాడు అని గ్రహించారు. మొరల్, నైతిక బోధ. పనితనమే నిజమైన తెలివి. మాటలు కాదు, మన చర్యలే మన అసలైన విలువను చూపిస్తాయి. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.